Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరి యొక్క అద్భుతమైన సినిమా కథతో మేము ముందుకు రావడం జరిగింది. సినిమా అంటే కేవలం వినోదం మాత్రమే కాదు, అది మనసును తాకే అనుభూతి, హృదయాన్ని కదిలించే కవిత్వం, జీవితం మీద ఆలోచింపచేసే తత్వం. ప్రతి ఫ్రేమ్లో ఒక భావం, ప్రతి సన్నివేశంలో ఒక ఆత్మీయత ఉంటుంది. అలాంటి కవితాత్మక చిత్రాలు, క్లాసిక్ కథనాలు మనల్ని ఆలోచనల్లో ముంచుతాయి, మనసును మధుర స్మృతుల్లోకి తీసుకెళ్తాయి. బాటసారి సినిమా పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఇది విడుదలైంది. తెలుగు తెరపై అమూల్యమైన రత్నంగా నిలిచిన బాటసారి రవీంద్రనాథ్ ఠాగూర్ గారి శాశ్వత సాహిత్యానికి సినిమా రూపం. జీవితం అనేది ఒక బాటసారిలా సాగిపోతున్న ప్రయాణం అనే లోతైన భావనని ఈ చిత్రం మనకి మన ముందు ఉంచుతుంది. రాజశ్రీ పిక్చర్స్ బ్యానర్పై నిర్మితమైన ఈ చిత్రం శ్రీ విఎన్ రెడ్డి గారి దర్శకత్వంలో సావిత్రి గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, గిరిజ గిరిజ రేలంగి వంటి ప్రముఖ నటీనటుల అద్భుతమైన నటనతో వెలుగొందింది. గాజల్ లాంటి సాహిత్యం, ఘంటసాల స్వరపరిచిన ఆహ్లాదకరమైన గీతాలు సినిమాకి మరింత శాశ్వతంగా కీర్తిని తెచ్చాయి. బాటసారి కేవలం ప్రేమ కథ కాదు, అది మనసుని లోతుల్లోకి తీసుకెళ్లే ఒక తపన, త్యాగం, సమాజపు విలువలు మరియు మానవీయ సంబంధాల సౌందర్యాన్ని ప్రతిబింబించే గాథ. ఈ ప్రయాణంలో ప్రతి పాత్ర ఒక ఆత్మీయతను మరియు ప్రతి సంభాషణ ఒక సత్యాన్ని తాకుతుంది. మరి ఈ సినిమా పరిచయం చూద్దామండి. మనసుకు ముడిపడిన చిత్రలేఖల వరదలోకి స్వాగతం. ఒక ఆలోచన, ఒక బాట, ప్రతి ఫ్రేమ్లో మౌనపు ఆహ్లాదం మన హృదయాన్ని తాకి మరి ఎంతో అద్భుతమైన మరి ఈ సినిమా తెలుగు సినిమా చరిత్రలో ఒక సాహిత్యపు ముత్యము వలె నిలిచిన బాటసారి శారద్ చంద్ర ఛత్రసారథి వంటి బంగ్లా నవల బాడా దీది ఆధారంగా రూపాయి ఈ సినిమా అనేది నిర్మించడం జరిగింది. పిఎస్ రామకృష్ణ రావు గారి దర్శకత్వంలో బారాని పిక్చర్స్ ప్రొడక్షన్లో తెరకెక్కిన చిత్రంలో శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు మరియు సురేంద్రనాథ్గా మరియు పి భానుమతి రామకృష్ణ గారు మాధవి పాత్రలో, షావు గారి జానకి గారు సురేష్ భార్య శాంతిగా, దేవిక మనోరమ పాత్రలో, జేవి రమణమూర్తి గారు శివచంద్ర పాత్రలో, ఇతరులు ముదిగొండి లింగమూర్తి గారు దివాన్ అల్వర్గా, వంగర పుల్లయ్య గారు బిఆర్ పంతులుగాను, అప్పారావు గాను, మరియు అనేక మంది ఈ చిత్రంలో నటించడం జరిగింది. బాటసారి అనే చిత్రం ప్రేమ, బాధ, బాధ్యత, త్యాగం ఇవన్నీ కలిసిన ఎదుగుదల మాత్రమే. మరి ఈ ఎదుగుదలలో, ఈ యాత్రలో ప్రతిబింబించే అద్భుతమైన గాథ. అందంగా మలిచినటువంటి ఈ చిత్రం మరి తెలుగు సినీ చరిత్రలో ఒక మైలురాయిగా మనం నిలిచి, ఇక్కడ బాటసారికి మరి వచ్చినటువంటి అవార్డులు, ప్రత్యేక గుర్తింపులు అన్ని తెలుగులో అన్ని చిత్రాల్లో సమగ్రంగా మరి చూసుకున్నట్లయితే Film Fans Association best actress Telugu cinema పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మాధవి పాత్రకి పి భానుమతి రామకృష్ణ గారికి బహుమతి లభించింది. విమర్శకుల స్పందనలో తమిళ వెర్షన్ కానల్ నీర్ సమకాలీనంగా తీసిన దాంట్లో క్లైమాక్స్లో యువ వెంకట్ ఫోటోగ్రఫీ అద్భుతమని మరి ప్రత్యేకంగా ఇండియన్ ఎక్స్ప్రెస్ ప్రత్యేకంగా పేర్కొంది. ఈ బ్యాక్గ్రౌండ్ స్టోరీస్ స్టోరీస్ సమకాలీన ద్విభాష నిర్మాణం చిత్రంతో మరి తెలుగులో బాటసారి, తమిళంలో ఒకేసారి నిర్మించబడింది. మరియు తెలుగులో ఇది జూన్ ముప్పై తారీఖున విడుదలైంది. తమిళంలో జూలై ఇరవై ఒకటో తారీఖుని మరి రిలీజ్ అవ్వడం జరిగింది. తెలుగులో మొదట ఈ చిత్రానికి ఎండమావులు అనే శీర్షికని యోచించారు. పాత్ర సిద్ధత దర్శకుడు శ్రీరామకృష్ణ గారి సూచనపై శ్రీ ఏ.ఎన్.ఆర్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో వచ్చిన బెంగాలీ బార్దిది సినిమాలో ఉత్తమ్ కుమార్ పోషణను చూసి తన పాత్రని హోంవర్క్ చేసుకున్నారట. సాహిత్య ఆధారం శరత్ చంద్ర చటోపాధ్యాయ రాసిన బెంగాలీ నవల బార్దీది ఆధారంగా రూపొందించబడింది. బ్యానర్ మరియు ప్రధాన బృందం నిర్మాణం మరియు సంగీతం మాస్టర్ వేణుగారు, పాటలు సముద్రాల శ్రీ గారు రాయటం జరిగింది. సీనియర్ గారు రాశారు. వాణిజ్యపరంగా విజయవంతం విజయవంతం కాలేదు కానీ రెండు వెర్షన్లలో కూడా బాక్స్ ఆఫీస్ వద్ద పెద్దగా ఆడలేదు. కథ మరియు ఒక హైలైట్గా నిలిచింది. అందుకనే ప్రేక్షక అనుసంధానం తగ్గిందని విశ్లేషణ ఉంది. భానుమతి గారు బహుముఖ ప్రతిభ చూపు నాయికగానే కాకుండా తెలుగు పాటల్లో ప్రధానంగా తానే పాడి, ఉదాహరణ ఓ బాటసారి, లోకమెరుగని బాల అనే మరి అద్భుతమైన పాటలు ఈ ఈనాడు కూడా ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. సౌండ్ ట్రాక్ అనేది డ్యూయల్ క్రెడిట్స్ తెలుగులో పాటల రచయిత సముద్రాల శ్రీ, తమిళ వెర్షన్లో కన్నదాసన్, వారు ఈ లిరిక్స్ అనేవి రాయటం జరిగింది. ఈ సినిమాలో నటీనటులు వారి యొక్క పాత్రల పేర్లు: భానుమతి రామకృష్ణ గారు మాధవి గాను, అక్కినేని నాగేశ్వరరావు గారు ఏ.ఎన్.ఆర్ గారు సురేంద్రనాథ్ గాను, షావుకారు జానకి గారు శాంతి గాను, దేవిక మనోరమగా, జేవి రమణమూర్తి గారు శివచంద్ర గాను, ముదిగొండి లింగమూర్తి గారు దివాన్ అల్వర్గా, వంగర పుల్లయ్య గాను, బిఆర్ పంతులు గారు అప్పారావు గాను, విన్నకోట రమణ పంతులు గారు రాఘవయ్య గాను, బొద్దపాటి అంజయ్యగా, దొరైస్వామి ధరాపురం జమీందారు గాను, సూర్యకాంతం గారు సుందరమ్మగా, ఛాయాదేవి పూర్ణమ్మగాను, ఎల్ విజయలక్ష్మి గారు నర్తకి స్పెషల్ అపీరెన్స్లో, లక్ష్మీరాజ్యం గారు నర్తకి స్పెషల్ అపీరెన్స్, బేబీ శశికళ ప్రమీలగా వారు ఈ సినిమాలో నటించడం జరిగింది. బాటసారి మరి సినిమా సంబంధించినటువంటి పాత్రలు, ప్రధాన పాత్ర మాధవి అంటే భానుమతి రామకృష్ణ గారు. ఈ కథలోని ప్రధాన స్త్రీ పాత్ర సాహసవంతురాలు, ఆత్మగౌరవం కలిపిన యువతి. తన జీవితాన్ని త్యాగం, బాధ్యతలతో గడిపి అనుకోకుండా సురేన్ జీవితంలో ఆత్మీయతను నింపుకుంది. సురేంద్రనాథ్ సురేన్ సురేన్ అక్కినేని నాగేశ్వరరావు గారు హృదయపూర్వకంగా బ్రతికే కవితాత్మక భావాలున్న యువకుడు, చదువుకున్న భావుకుడు. మాధవితో అనుబంధం ఏర్పడి జీవన విలువలను కొత్తగా తెలుసుకుంటాడు. శాంతి గారు సౌకర్య జానకి గారు సురేన్ భార్య స సంయమనం, సతీమణి గుణగణాలు కలిగిన స్త్రీ, భర్తకు నమ్మకం కల్పిస్తూ కుటుంబ బంధాన్ని కాపాడే పాత్ర. మనోరమ దేవిక గారు నిరాడంబరమైన అమాయకమైన యువతి, ప్రేమలో తన మనసుని మాధవితో పంచుకునే సన్నివేశాలు ఆమె పాత్రకి ప్రత్యేకతను తెస్తాయి. శివచంద్ర జేవి రమణమూర్తి గారు స్నేహపూర్వకతతో హాస్య రసంతో కదిలే సహాయక పాత్ర. సురేన్ చుట్టూ తిరుగుతూ కొన్ని సందర్భాల్లో గంభీరతను తగ్గించి హాస్యాన్ని తెస్తారు. దివాన్ అల్వర్ అంటే ముదిగొండి లింగమూర్తి గారు ఆత్మాభిమానం ఉన్న వృద్ధుడు. తన మాటలో కఠినత్వం ఉన్నప్పటికీ కథలో ఒక ప్రధానమైన మలుపుని తీసుకొస్తాడు. పుల్లయ్య గారు వంగర గృహ సంబంధం చూసుకునే చిన్న పాత్ర, తేలికపాటి హాస్యాన్ని కలిపి కథలో కొత్త వాతావరణాన్ని మార్చే వ్యక్తి. అప్పారావు గారు అంటే బిఆర్ పంతులు గారు ప్రధాన పూర్వకమైన పెద్దవారి పాత్ర, గౌరవప్రదమైన వ్యక్తి, కథలో తనదైన స్థానం కలిగి ఉంటారు. రాఘవయ్య గారు అంటే విన్నకోట రమణ పంతులు గారు సహాయక పాత్ర, సిరి మరి సీరియస్ పాత్ర, నిజాయితీ గల మనిషిగా చిత్రీకరించబడతారు. అంజయ్య గారు బద్దపాటి చిన్న పాత్ర అయిన కథలో హాస్యం వాతావరణం కలిగించే వ్యక్తి. ధర్మాపురం ధరాపురం జమీందారు గారు దొరైస్వామిగా ఆస్తి ప్రతిష్టలతో బలమైన పెద్ద మనిషి, ఆ సామాజిక స్థాయిని సూచించే పాత్ర. సుందరమ్మ గారు అంటే సూర్యకాంతం గారు కాస్త కఠినత్వం, హాస్య మిస్ మిశ్రితం కలిగిన మహిళా పాత్ర తన ప్రత్యేక శైలితో సన్నివేశాలను గుర్తుండేలా చేస్తోంది. పూర్ణమ్మ అంటే సాయదేవి గారు గృహ వాతావరణంలో ప్రధానమైన అత్తమామల తరహా పాత్ర. ప్రమీల బేబీ అంటే శశికళ అమాయక చిన్నారి పాత్ర తన నిర్దోషమైన ప్రవర్తనతో కథలో అమాయకత్వాన్ని చూపిస్తుంది. వర్తకులు ఎల్ల విజయలక్ష్మి గారు, లక్ష్మీరాజ్యం గారు, మోహన ప్రత్యేక సాంగ్ డ్యాన్స్ సన్నివేశాల్లో కనిపించి వినోదం పంచే పాత్రలు. ఈ విధంగా ప్రతి పాత్రకి తనదైన స్థానం ఉంది. మాధవి, సురేన్, శాంతి మధ్య సంబంధాలే కథా హృదయం. మిగిలిన పాత్రలు ఈ ప్రధాన త్రికోణాన్ని బలపరుస్తుంది. బాటసారి కథా సారాంశం. కథ ప్రారంభమవుతుంది మాధవి అంటే భానుమూర్తి గారి చుట్టూ. ఆమె ఒక ధైర్యవంతురాలు, స్వతంత్రాన్ని ఇష్టపడే యువతి. తల్లిదండ్రులు లేకుండా కుటుంబ భారం మోస్తూ జీవించే ఆమె ఇతరుల సమస్యలను పరిష్కరించడంలో కూడా ఎల్లప్పుడూ ముందుంటుంది. సురేంద్రన్ ప్రవేశం. ఒక సందర్భంలో సురేంద్రన్ అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు మాధవి జీవితంలోకి వస్తాడు. చదువుకున్న భావుకత కలిగిన యువకుడు సురేన్ తన సొంత ఆత్మ సంఘర్షణలతో జీవిస్తూ ఉంటాడు. మాధవిలో అతనికి ఒక సహజమైన ఆకర్షణ, ఆప్యాయత కలుగుతుంది. సంబంధాల త్రికోణం. అంతలో శాంతి సావుకారు జానకి గారు సురేన్ భార్య పాత్రలో కనిపిస్తుంది. ఆమె సంప్రదాయబద్ధమైన అర్థవంతమైన స్త్రీ. మాధవి సురేన్ మధ్య ఏర్పడిన ఆత్మీయ అనుబంధం చూసి ఆమె గుండెల్లో ఒక భయము, అదేవిధంగా అనుమానం మొదలవుతుంది. అయినప్పటికీ శాంతి తన భర్తను నమ్మే స్వభావం కలిగినది. మనోరమ ఇతర పాత్రలు. మనోరమ దేవికా పాత్ర కథలో ఒక సౌమ్యతను తీసుకువస్తుంది. ఆమె అమాయకత్వం, నిరాడంబరత మాధవి సురేన్ సంబంధాలని ప్రతిబింబించేలా నిలుస్తుంది. శివచంద్ర అంటే జేవి రమణమూర్తి గారు హాస్యభరిత వాతావరణాన్ని కలిగిస్తాడు. మిగతా పాత్రలు సుందరమ్మ, సూర్యకాంత్, దివాన్ అల్వర్, ముదిగొండ లింగమూర్తి గారు సామాజిక కుటుంబ సంబంధాలను నాటకీకంగా చూపిస్తూ ఉంటారు. మాధవి త్యాగం. మాధవి సురేన్ సంబంధం పెరుగుతున్నప్పుడు సమాజం దానిని విభిన్నంగా చూడటం మొదలు పెడుతుంది. మాధవి తన మనసులోని భావాలను అణిచిపెట్టి శాంతి సురేన్ దాంపత్య జీవితం నిలదొక్కుకోవడానికి త్యాగం చేస్తుంది. తన ఆత్మగౌరవం కోసం, సమాజ గౌరవం కోసం ఆమె తన భావాలని లోపల నింపుకొని దూరం అవుతుంది. క్లైమాక్స్లో మాధవి తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఒక బాటసారి అంటే యా యాత్రికుడులా తన జీవన మార్గాన్ని కొత్తగా ఎంచుకుంటుంది. సురేన్పై తనకున్న అనుబంధాన్ని త్యాగంగా మలచి శాంతికి తన భర్తతో సమగ్ర జీవితం అందేలా. మరి ఈ సినిమాలో అనేక సన్నివేశాలు ఉన్నాయండి. వాటిలో కొన్ని సన్నివేశాలు మనం చూద్దాం. మాధవి పరిచయం.
పల్లెటూరు ఆవరణలో సాంప్రదాయ స్త్రీగా కనిపించిన మాధవి హృదయం మాత్రం బలమైనది. ఆమె తన కోసమే కాదు, మరి ఇంటి కోసం కూడా, అది మరియు సమాజం కోసం బతుకుతూ. మరి ఒక సందర్భంలో నాకు నచ్ నాకు వచ్చిన కష్టం నాకు మాత్రమే కాకపోవచ్చు, కానీ దాన్ని మోయటం నా విధి అని మాధవి అనటం ఈ యొక్క సన్నివేశంలో చూస్తాం. మరొక సన్నివేశంలో సురేంద్రనాథ్ ప్రవేశం. సంఘర్షణలతో కూడిన యువకుడు సురేంద్రనాథ్, అతని కళ్ళల్లో కవిత్వం, హృదయంలో గాఢమైన బాధ. మరి ఆయన డైలాగ్ ఏమిటంటే, జీవితం ఒక పుస్తకం అయితే నా పేజీలన్నీ ఎందుకంత గుల్లగా అనిపిస్తున్నాయి అనడం అదొక డైలాగ్, అంటే నెరేషన్లో మనం చూడవచ్చు. మరొక సన్నివేశంలో మాధవి సురేన్ తొలి భేటీ. ఆ పరిచయం కేవలం మాటల్లోనే కాదు, మనసుల అద్దంలో ప్రతిబింబంలా మారింది. ఇక్కడ మాధవి గారు అంటారు, మనసులోని మౌనాన్ని ఎవరు చదవరు అనుకున్నా నువ్వు చదివావు సురేంద్ర అనడం ఈ సన్నివేశంలో చూస్తాం. శాంతి పరిచయం. శాంతి సురేన్ భార్య, స్వచ్ఛమైన విశ్వాసం, ఆమె బలము బలహీనత కూడా మరి అదే. అది ఇక్కడ శాంతి ఒక డైలాగ్ చెబుతుంది, ఒక స్త్రీకి గృహం అనేది కవచం, దాన్ని కాపాడటం నా ధర్మం అనడం ఈ యొక్క సన్నివేశంలో మనం చూస్తాం. మరొక సన్నివేశంలో మాధవి సురేన్ అనుబంధం పెరగటం. స్నేహం అని మొదలైన బంధం ఆత్మీయతకు దారితీసింది. సమాజపు చూపు మాత్రం కఠినమైనది. ఈ డైలాగ్లో మరి సురేన్ గారు అంటారు, మాధవి నీతో మాట్లాడిన ప్రతి క్షణం ఒంటరితనాన్ని పోగొడుతుంది అంటారు. మరొక సన్నివేశంలో మనోరమ ఆత్మీయత. మనోరమ అమాయకత కలిగిన ఆత్మ, స్నేహంతోనే మాధవి హృదయంలోకి అడుగు. డైలాగ్ మనోరమ అంటుంది, అక్క నీ కళ్ళుల్లో ఒక మౌన వేదన ఉంది, నేను అడగకపోయినా అది నాకు అర్థమవుతుంది అనడం సన్నివేశంలో చూస్తాం. సుందరమ్మ గారి చమత్కారం. సీరియస్ వాతావరణంలో సుందరమ్మ అంటే మన సూర్యకాంతం గారి ప్రవేశం హాస్య రసం కలిపిన ఒక క్షణం వాతావరణాన్ని తేలిక చేసింది. సుందరమ్మ గారి డైలాగ్ ఏమిటంటే, ఏం మిరపకాయలు ఊరంతా మిమ్మల్ని చూసుకుంటే నేను చూడకపోతానా అనడం ఈ యొక్క సన్నివేశంలో చూస్తాం. మరొక సన్నివేశంలో శాంతి అనుమానం. మాధవి సురేన్ మధ్య అనుబంధం గాఢమవుతుండగా శాంతి మనసులో అనుమానం ముసురుకుంటుంది. శాంతి డైలాగ్ ఏంటంటే, సురేంద్ర నీ కళ్ళల్లోని మాటలు నా కళ్ళతో ఎందుకంత దూరంగా నడుస్తున్నాయి అనటం ఈ సన్నివేశంలో చూడవచ్చు. మరొక సన్నివేశంలో మాధవి ఆత్మవేదన. ప్రేమతో నిండిన గుండె సమాజపు నియమాల కట్టుబాటులో తన్నుకుపోయింది. మాధవి అంటుంది, నా మనసు నీదే సురేంద్ర, కానీ నా జీవితం మాత్రం శాంతిదే అనడం సన్నివేశం. మరొక సన్నివేశంలో త్యాగ నిర్ణయం. మాధవి త్యాగమే ఈ కథ యొక్క ప్రాణం. ప్రేమని కన్నీటి బిందువులా మార్చుకుని బంధానికి బలమైన కవచం కట్టింది. డైలాగ్ మాధవి అంటుంది, ప్రేమని ప్రేమని పొందకపోయినా త్యాగం చేయగలిగితే నా జీవితం వృధా కాదు అనటం ఎంతో హృదయ విదారకమైన సన్నివేశం ఇది. మరొక సన్నివేశంలో సురేన్ ఆత్మవేదన. మాధవి దూరమవుతున్న క్షణంలో సురేన్ హృదయం ఛిద్రమైంది. కానీ ఆమె త్యాగానికి అతడు నమస్కరించక తప్పలేదు. డైలాగ్ సురేన్ ఇలా అంటారు, మాధవి నువ్వు దూరం అవుతున్నావు, కానీ నీ స్మృతులు నా ప్రతి అడుగులో నాతో నేను నడుస్తాయి అనడం సన్నివేశంలో చూడవచ్చు. ఆఖరి సన్నివేశంలో బాటసారిగా మాధవి ప్రయాణం. మాధవి జీవితం ఒక బాటసారి ప్రయాణంలా మారింది. బంధాలు, ప్రేమలు అన్నీ వెనుక మిగిలి త్యాగమే ముందుకు నడిచింది. డైలాగ్లో నేను ఒక బాటసారి, ఆగకుండా నడుస్తూనే ఉంటాను. నా హృదయం మౌనంలో కరిగిపోతూ మరొకరికి సంతోషాన్ని మిగులుస్తుంది అనడం ఎంతో మరి ఆ సంతోషాన్ని మిగులుతుంది అనడం ఎంతో బాధాకరం అయినప్పటికీ ఆమె ఒక బాటసారిగా తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటుంది. ముగింపు భావం ఏంటంటే, బాటసారి చివరికి త్యాగమే శ్రేష్టమైన ప్రేమని ప్రతిబింబించే శాశ్వత గాథగా నిలుస్తుంది. కథ చివరికి మాధవి చేసిన త్యాగమే హృదయానికి హత్తుకునే మర్మం. సురేన్తో ఉన్న ఆత్మీయ అనుబంధం తన మనసులోని మౌన ప్రేమని ఎప్పటికీ బయటపెట్టకుండా శాంతి అనే గృహిణి జీవితం పటిష్టం కావాలని తానొక అడుగు వెనక్కి వేసింది. ప్రేమని పొందలేకపోయినా దాన్ని త్యాగరూపంలో మార్చిన మాధవి తనను తాను ఒక బాటసారి అంటే యాత్రికురాలుగా గుర్తించుకుంటుంది. ఆమె జీవితం ఒంటరితనంతో నిండిన ఇతరుల ఆనందమే తన సాధనగా నిలిచింది. సందేశం ఏమిటంటే, ప్రేమ అనేది కేవలం కలిసిపోవడం మాత్రమే కాదు, దానిని విడిచిపెట్టడం కూడా ఒక మహత్తరమైన త్యాగం. ఆ త్యాగమే నిజమైన ప్రేమ. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు బాటసారి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో విడుదలైన అద్భుతమైన చిత్ర సందేశాన్ని మీరు ఇంతవరకు విన్నారు. డియర్ ఫ్రెండ్స్, మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని బ్రతిమాలుకుంటూ thank you friends, thank you.